సో ఇప్పుడు మనము థర్డ్ వీక్ ప్రెగ్నెన్సీ అంటే ఏమిటి, దీంట్లో మనము ఎక్స్పెక్ట్ ఏం చేస్తాము, ఈ వారంలో బాడీ చేంజెస్ ఏముంటాయి, ఇంకా ఎన్నో డీటెయిల్స్ మనము డిస్కస్ చేద్దాం. ఇప్పుడు వరకు మనము ఫస్ట్ వీక్లో, సెకండ్ వీక్లో ఏం జరుగుతుందో బాడీలో, అసలు first week second week pregnancy అంటే ఏమిటి అని మనం డిస్కస్ చేసాం. ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ ఏంటంటే first week second week pregnancy time లైన్లో అంటే ఆ 280 డేస్ 40 వీక్స్ 40 వారాలు ప్రెగ్నెన్సీలో ఇంక్లూడ్ అవుతుంది. కానీ యాక్చువల్గా మీరు ప్రెగ్నెంట్ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో ప్రెగ్నెంట్ ఉన్నారు అని మనం కన్ఫర్మ్ చేయలేము. సో మనం ఇంకెన్నో డీటెయిల్స్ మాట్లాడాము, ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలా ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో నేను చెప్పాను. ఇప్పుడు ఈ థర్డ్ వీక్లో మన బాడీలో ఏం జరుగుతుంది? ఇప్పుడు వరకు మనకు ఓవ్యూలేషన్ జరిగే ఉంటది, అంటే ఎగ్ పెరిగి విడుదలవ్వడం, దీనికి ఓవ్యూలేషన్ అని చెప్తాం. సో ఈ టైంలో ఫర్టిలైజేషన్ అవుతుంది, అంటే స్పర్మ్ క్వాలిటీ మగవాళ్ళది బాగుంది అంటే ఆ మగ బీజము పైకెక్కి ట్యూబ్ లోపలొచ్చి గుడ్డు వరకు అంది గుడ్డుతో కలుస్తుంది. ఇంకా ఈ గుడ్డుతో కలవడం అనేది ఫర్టిలైజేషన్ అని చెప్తాం. సో థర్డ్ వీక్లో జరిగేదేంటి? ఓవ్యూలేషన్ జరిగే ఉంటుంది, మనకు ఫర్టిలైజేషన్ జరిగే అవకాశాలు ఉంటాయి. ఇంకా ఫర్టిలైజేషన్ అయిన తర్వాత ఈ బేబీ మన ట్యూబ్లో పెరిగి 5 రోజులు బేబీ డివైడ్ అవుతుంది. ఈ బేబీ మైక్రోస్కోపిక్ స్టేజ్లో ఉంటుంది. సో ఈ బేబీ డివైడ్ అవుతుంది ట్యూబ్లో, ఇంకా ఈ బేబీ గర్భం లోపల ఎంటర్ అయ్యి గర్భం లైనింగ్కి పడుతుంది. దీనికి మన భాషలో ఇంప్లాంటేషన్ అని చెప్తాము. సో థర్డ్ వీక్లో జరిగేవి ఫర్టిలైజేషన్ అండ్ ఇంప్లాంటేషన్. మనం స్కానింగ్లో ఏం చూస్తాము? స్కానింగ్లో మనకు ప్రెగ్నెన్సీ ఉంది అని ఇప్పుడే తెలియదు, ఎందుకంటే ప్రెగ్నెన్సీ హార్మోన్ అనేది మనకు హై లెవెల్ ఉంటేనే అది మనకు 4 వారం వరకు తెలుస్తుంది. ఒక లెవెల్ ఉంటేనే మనకు స్కానింగ్లో బేబీ కనిపిస్తుంది. సో ఈ థర్డ్ వీక్లో మనకు ఓన్లీ గర్భం లైనింగ్ థిక్గా ఒక వేరే టెక్స్చర్ కనిపిస్తుంది. మనకు ఓవ్యులేషన్ జరిగినట్టు కొన్ని సూచనలు స్కానింగ్లో మనకు కనిపిస్తుంది. బాడీ చేంజెస్ మనకు ఏమేం కొత్త కొత్తగా కనిపించవచ్చు. ఇప్పుడు కూడా ప్రెగ్నెన్సీ చేంజెస్ పెద్దగా కనిపించకపోవచ్చు, ఎందుకంటే బాడీలో ప్రెగ్నెన్సీ హార్మోన్ అనేది it is not high enough.
సో బ్లోటింగ్ అనిపించవచ్చు, కొంచెం పొత్తి కడుపులో హెవీనెస్ అనిపించవచ్చు, టేస్ట్ కొంచెం మారొచ్చు, బ్రెస్ట్ టెండర్నెస్, హెవీనెస్ ఉండొచ్చు. అండ్ ఇంకా పెద్దగా ఏం సిమ్టమ్స్ ఎక్కువ ఉండవు ఈ స్టేజ్లో. నౌ మనం మామూలుగా ఈ టైంలో టిప్స్ ఏమి ఇస్తాము? హెల్దీ ఫుడ్ తినండి, బాగా 3 లీటర్స్ వాటర్ తాగండి, మీ ఫోలిక్ యాసిడ్ విటమిన్ కంటిన్యూ చెయ్యండి, పేషెంట్గా ఉండండి, జల్దీ జల్దీలో ప్రెగ్నెన్సీ టెస్ట్ ఇప్పుడే చెయ్యకండి. ఇంకొక మీరు వారం ఆగితే ప్రెగ్నెన్సీ ఉందా లేదా టెస్ట్, యూరిన్ టెస్ట్ చేసి మీరు కనుక్కోవచ్చు. Now coming to కామన్గా క్వశ్చన్స్ ఏం మేము ఫేస్ చేస్తాం పేషెంట్స్ నుంచి ఈ స్టేజ్లో, ఫోలిక్ యాసిడ్తోని స్టమక్ అప్సెట్ అవ్వచ్చా? 98% పేషెంట్స్లో ఫోలిక్ యాసిడ్ చాలా సేఫ్, ఏం ఎఫెక్ట్ అంటే ప్రాబ్లమ్, సైడ్ ఎఫెక్ట్సే ఎక్కువ చూడము. కానీ ఒకవేళ మీకు ఫోలిక్ యాసిడ్తోని మీకు స్టమక్ అప్సెట్ అవుతుందంటే మీ డాక్టర్ గారికి చెప్పండి, మేబీ ట్యాబ్లెట్ మారుస్తారు. ఫోలిక్ యాసిడ్ ఇంకా ఐరన్ ట్యాబ్లెట్ కాంబినేషన్ మీరు తీసుకుంటున్నారంటే స్టమక్ అప్సెట్ అవ్వచ్చు. అట్లాంటప్పుడు డాక్టర్స్ మీకు ఆ ఐరన్ ట్యాబ్లెట్ కొంచెం తీసి ఓన్లీ ప్లెయిన్ ఫోలిక్ యాసిడ్ అనేది ఇస్తారు. నెక్స్ట్ క్వశ్చన్ అడిగేది ఏంటి ఈ టైంలో? ప్రెగ్నెన్సీ టెస్ట్ ఎప్పుడు చెయ్యాలా? ప్రెగ్నెన్సీ టెస్ట్ ఇప్పుడే చెయ్యొద్దు, ఇంకొక వారం అంటే 4 వీక్స్ అయిన తర్వాత ఇంకొక 3-4 డేస్ కొంచెం వెయిట్ చేసి ఇంకా పీరియడ్ అవ్వలేదంటే అప్పుడు మీరు యూరిన్ టెస్ట్ చెయ్యండి. Now urine test గురించి మనము డీటెయిల్గా ఎట్లా చెయ్యాలా, ఏం ఎక్స్పెక్ట్ చెయ్యాలా, అవన్నీ మనము 4వ వారం వీడియోలో మనం డిస్కస్ చేద్దాం డీటెయిల్గా. నెక్స్ట్ అడిగే క్వశ్చన్ ఏంటి? ఎక్సర్సైజ్ చెయ్యొచ్చా డాక్టర్ గారు? తప్పకుండా మీరు ఎక్సర్సైజ్ చేయొచ్చు. మైల్డ్ ఎక్సర్సైజ్ చేయండి, వాకింగ్ చేయండి, హెవీ వెయిట్స్, బాగా హెవీ టైరింగ్ ఎక్సర్సైజ్ మీరు చెయ్యకండి, అది మా అడ్వైస్. సో ఫైనల్ గా ఈ థర్డ్ వారం గురించి నేను ఒక సమరైజ్ చేయాలా, ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పాలంటే చెక్ లిస్ట్ ఏంటి? థర్డ్ వారంలో మేబీ you are pregnant కానీ మీకు తెలియదు, ఇంకా స్కానింగ్ లో కూడా ఇంత ఎర్లీగా మనకు బేబీ డిటెక్ట్ అవ్వదు. ఓన్లీ ఎగ్ పెరిగినట్టు, రిలీజ్ అయినట్టు మనకు థిక్ లైనింగే మనకు కనిపిస్తుంది. బాడీ చేంజెస్ మనకు స్పాటింగ్ కూడా ఉండొచ్చు, అంటే ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అని చెప్పాను కదా, బేబీ కూర్చున్నప్పుడు కూడా కొందరికి 1-2 డేస్ స్పాటింగ్ ఉండొచ్చు. నార్మల్, టెన్షన్ పడకండి. సో బాడీ చేంజెస్లో బ్రెస్ట్ చేంజెస్ కూడా ఉండొచ్చు. మీరు ఈ టైంలో మళ్ళీ మెంటల్గా రిలాక్స్ కావాలా, టెన్షన్ పడొద్దు. ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం నార్మల్ హెల్దీ కపుల్కి కూడా 8 to 10% ఉంటుంది. ప్రెగ్నెన్సీ టెస్ట్ కోసం మీరు వెయిట్ చేయండి, హెల్దీ హ్యాబిట్స్ కంటిన్యూ చేయండి, మైల్డ్ ఎక్సర్సైజ్ కూడా మీరు చెయ్యొచ్చు. ఇంకొక వారం ఆగితే ప్రెగ్నెంట్ ఉన్నారా లేదా మీకు తెలుస్తుంది.